హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి మా అమ్మ అండి తంగేడు రొట్టె ఇస్తుందండి. పౌర్ణమి అండి ఆ రోజు. మా అమ్మ వ్యాపారం ప్రతి ఒక్క వ్యాపారం చేస్తుందండి. తంగేడు రట్ట ఇంకా అవన్నీ కూడా ఇరగ తీసుకుని వెళ్ళి అమ్ముద్దండి. ఏ వ్యాపారం అప్పుడు నిమ్మకాయలు అప్పుడు నిమ్మకాయలు, నారింజకాయలు అప్పుడు నారింజకాయలు, ములక్కాయలు అప్పుడు ములక్కాయలు, చిగురు అప్పుడు చిగురు కోసి చింతెక్కి, ఈ వయసు కూడా మా అమ్మ చింతెక్కి చిగురు కోసి అమ్ముద్దండి. ప్రతి పని చేద్దండి మా అమ్మ. ఎందుకు కూర్చోవాలి ఇంటికాడ అని ఆ దేవుడు మంచి ఆరోగ్యం అమ్మకి ఇచ్చాడండి. అదిగోండి మామిడి రట్ట అది తీసుకొచ్చి ఆ తోటల కాడికి తెలిసిన వాళ్ళ దగ్గర తోటల్లోకి వెళ్ళి తెచ్చిందండి. అదిగోండి మామిడి రట్ట కడ కడుతుందండి, కట్టలు కడుతుందండి. అదిగోండి మా అక్క వాళ్ళ అమ్మాయిని తమ్ముడికి ఇచ్చామన్నాం కదా, కీర్తి అండి పిల్ల, ఆమె కూడా కడుతుందండి. మీరు ఎలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి. మా అమ్మ ఈ ఈ వయసుకు కూడా కష్టపడుతుందండి, చాలా కష్టజీవి అండి. మా అమ్మ మా నాన్న కూడా చాలా కష్టజీవి అండి. మా నాన్న మా అమ్మ ఆ రోజు నాడు మమ్మల్ని ఐదుగురు పిల్లల్ని వాళ్ళు ఎంత కష్టపడి మమ్మల్ని ఇంత పెద్ద చేసి ఈ రకంగా చేశారండి. ఆ చిన్నప్పుడు కాడి నుంచి కూడా వాళ్ళిద్దరు మా తల్లిదండ్రులు బాగా కష్టజీవులండి. మా నాన్న కూడా, మా నాన్న అయితే మోకాళ్ళు నొప్పులు వచ్చినాయండి. చేసి చేసి ఇక సీకసాయాలు అవి చేసి అవన్నీ చేసి మా నాన్న చేయలేడండి, అలా కూర్చొని ఉంటాడు. మా అమ్మ అండి ఇప్పుడు కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడండి అమ్మకి. అదిగోండి చెల్లెళ్ళ కొడుకు మోహం సాటేసుకుంటున్నాడండి, వీడియో తీస్తున్నామండి. ఇది అక్క అండి. అదిగోండి చిన్న తమ్ముడు అమాయకుడండి. అదో నా అమాయకతనం అండి, పెళ్ళి చేయలేదండి, తెలియదు ఏమీ తెలియదండి. అదిగోండి అమ్మోళ్ళ అక్కడ ఎదర గార్డెన్లో పూసినాయండి పూలు, అవన్నీ కూడా బేసిన పూలు పూసినాయండి. అవన్నీ అవి కూడా పూలు కడితే అక్క నేను కడుతున్నామండి. అవిగోండి ఎంత దండ అయింది చూసారా, పెద్ద దండ అయిందండి. ఆ పూలన్నీ కూడా అమ్మోళ్ళ దాగా చెట్లకి పూసినాయండి. కోసేటప్పుడు కూడా తీసామండి. ఆమె పెద్దమ్మ వద్దండి, పెద్దమ్మేనండి అక్కడ. అవిగోండి ఆ పూలు అవి కూడా తీసుకెళ్ళి అమ్ముకొస్తుందండి అమ్మ. ప్రతి పువ్వులు కానీ అన్నీ ఇంటికాడ చాలా పూల చెట్లు అవన్నీ ఉంటాయండి, అవన్నీ తీసుకెళ్ళి అమ్ముద్దండి అమ్మ. అదిగోండి అమ్మ కడుతుంది కదా, నాకు రెస్ట్ తీసుకోమని మూ మూడు నెలలు అయిందండి. అమ్మోళ్ళు తీసుకెళ్ళి అక్కడే ఉంచారండి. వంగటం కానీ చేయటం కానీ చేయొద్దన్నారండి. అదే తంగేడు రట్టండి, అది నేను పట్టుకున్న తంగేడు రట్టండి. అదిగోండి అదంతా కూడా ఎరగ తీసుకుని ఆటో మీద వేసుకొచ్చారండి. తమ్ముడోళ్ళ పిల్ల, చెల్లోళ్ళ పిల్లోడు, మా పిల్లోడు, మా అమ్మ వెళ్ళి అదంతా అమ్మకి సహాయం చేశారండి. వీళ్ళు ఎరగ తీసుకొచ్చారు ఆ రొట్ట అంతా కూడా. అదిగోండి అమ్మ అన్నీ కట్టలు కడుతుందండి. పొద్దున్నే చీకటితో తెల్లారుజామున వెళ్ళొద్దండి. ఆ రొట్ట పట్టుకుని అమ్మకు వస్తాకి వెళ్ళొద్దండి. అవన్నీ రొట్ట కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. మా అమ్మ చాలా కష్టజీవి అండి. మొక్కలండి అవన్నీ కూడా ఇదిగోండి అది మర్రి ఓళ్ళండి, పౌర్ణానికి బాగా కొంటారంటండి మర్రి ఓళ్ళు. అదిగోండి తులసి తులసి కొమ్మలండి అవి, తులసి కొమ్మలు కూడా కొంటారంటండి. ఇందాక చూపించిన మర్రి అవి తులసి కొమ్మలండి. అదిగోండి అది అది ఏం రొట్ అది మర్రి ఆకండి, మర్రి ఆకు ఇందాక నేను చూపించింది. అదిగోండి అమ్మ కడుతుంది కదా, నేను కూడా కూర్చొని కడదామని అమ్మ తమ్ముడు వాళ్ళ ఆవిడ ముగ్గురం కలిసి కడుతున్నామండి. అమ్మ ఒక్కతే ఇప్పుడు కడద్దని పొద్దుటే వెళ్ళి చీకటితో వెళ్ళి అవన్నీ ఎరగ తీసుకొచ్చారండి. పాములు అనక తుప్పలు అనక అవన్నీ వాగుల్లో అవన్నీ వెళ్ళి ఆ చెట్లలో పెద్ద పెద్ద అడవుల్లోకి వెళ్ళి అవన్నీ ఎరగ తీసుకొచ్చారండి అమ్మోళ్ళు. ఇంకా సరిపొద్దు నుంచి రెస్ట్ లేకుండా ఇరగ తీసుకొచ్చారు కదా అని నేను కూడా కూర్చుని కడుతున్నానండి. మళ్ళీ చీకటితో ఐదింటికి వెళ్ళిపోద్దండి వ్యాపారానికి. ప్రతి వ్యాపారానికి అదిగోండి అమ్మదే కష్టం అంతా ఇరగ తీసుకొచ్చింది. నేను కూర్చుని కడుతున్నానండి. నాకు బాగాలేదు కట్టబాకమ్మ, నువ్వు మెడ ఉంచకూడదు ఎందుకు కడుతున్నావు అంది అంది. పొద్దున అనంగా వెళ్ళింది కదా అమ్మ, అవన్నీ ఇరగ తీసుకొచ్చారు అమ్మను తమ్ముడోళ్ళు అదే చెల్లోడు పిల్లోడు మా పిల్లోడు కూడా వెళ్ళి అమ్మతో సహాయం చేశారండి, ఇరగ తీసారు. అయిగోండి అవి తాటేకులు చీల్చి కట్లు కండి అవి కట్టొద్దు అందగాని నేనే మెల్లిగా అలాగే కట్టదామని నేను కూడా కూర్చుని కడుతున్నానండి అవన్నీ. మా అమ్మ చాలా కష్టజీవండి, అసలు మమ్మల్ని అలా పెంచారండి. కానీ చదువు అంటే అప్పుడు వాళ్ళు కష్టపడతామే కానీ మమ్మల్ని చదివియటం ఏంటో వాళ్ళకి తెలియలేదండి. ఏదో చిన్నగా కొద్ది చదివించారండి. వాళ్ళు కష్టం మమ్మల్ని కూడా కష్టపడతాం. అయ్యి అయిగోండి అవి అవి ఏదో అంటారండి, అవి అవి చెప్తానండి గుర్తు రావట్లేదు. అవి మంచిదండి, షుగరు బీపీ ఉన్న వాళ్ళకి ప్రతిదీ అది మంచిదండి. దాని ఆకు కూడా పప్పులో వేసుకుంటారండి, అవి కూడా పప్పులో వేసుకుంటారు, పచ్చి కూడా తింటారండి అవి. ఆ కాడ అదిగోండి, ఆ కాడ చూసారా మీరు? అదిగోండి గన్నె అది ఇది ఇదేదో కాడ అంటారండి, దాన్ని పప్పులో వేసుకుంటారు, చాలా బాగుంటుందండి. పప్పులో వేసుకుంటారు, ఉత్తిది కూడా తింటారండి. షుగర్కి బీపీకి అన్నిటికి కూడా చాలా మంచిదండి, అది చాలా ఆరోగ్యం కలదండి. అదిగోండి అవి పూలు చూశారు కదా నువ్వు, ఆ పూలు అవిగో అవి బఠానీలు పూలు అంటారండి చిన్నప్పుడు మాకు. మరి మీకు మీరు ఏమంటారు తెలియదండి. అయ్యో బఠానీలు పూలు అనేవాళ్ళండి చిన్నప్పుడు. అన్ని రకాల పూలు కూడా తెచ్చిందండి అమ్మటాకి మా అమ్మ. అయిగోండి అవన్నీ ఆకులు తాటేకండి. నెల్లి కూర అండి, నెల్లి కూర ఇంతకన్నా కదండి రా తెలియలేదు. నెల్లి కూర అండి అది, ప్రతి పప్పులో వేసుకుంటారు, అవి కాళ్ళు కూడా తింటారండి. అదిగోండి తులసాకు అన్ని అన్ని రకాలు చాలా ఈ ఆకులండి. అవి ఇంకా ఏయో కాళ్ళండి అవి ఇట్లా అంటారు, అవి అంట్రింతలాగా ఉంటాయండి అవి అంటారండి. ఇగోండి పూలు అన్ని రకాల పూలండి. అవి మా అమ్మకు తెలుసండి, మాకు చిన్నప్పుడు తెలుసు కానీ అవి తెలియదండి ఏంటో మరి. మీకు తెలితే కామెంట్ రూపంలో చెప్పండి. నెల్లికూర అండి, ఇందాక చూపించింది నెల్లికూర అండి. అదిగోండి అవి నూరు వారాలు, బఠానీలు పూలు, తంగేడు పూలు, ఇంకా అవన్నీ అండి. అదిగోండి గరుకు కూడా కొంటారంటండి పౌర్ణమి రోజున. అదిగో గరుకు కూడా మా అదిగో మా దొడ్లోనే మా అమ్మ అదంతా పీకుతుందండి గరుకు. అది గుమ్మడికాయలు అండి, గుమ్మడికాయ వ్యాపారం కూడా చేద్దాం మా అమ్మ. అమాస రోజున కొంటారంటండి గుమ్మడికాయలు. గుమ్మడికాయలు కూడా పట్టుకెళ్ళొద్దండి. అదిగోండి గుమ్మడికాయలు అవన్నీ సదురుకుంటుందండి. నా ఇవన్నీ కట్టలు కట్టేసి అదిగోండి వ్యాపారం చేస్తుందండి. చూసారా ఎలాగ అమ్ముతుందో. అదిగోండి ఏలూరులో అమ్ముద్దండి మా అమ్మ వ్యాపారం. అదిగోండి చాలామంది ఇంకెంతోమంది వేల మంది వస్తారంటండి, చాలామంది కొంటారంటండి పౌర్ణమి రోజున, ఇంకా వినాయక చవితి రోజున, ఇంకా అన్ని పండుగ రోజున, ఇంకా ఉగాది రోజున, అన్ని పండుగ రోజున కొంటారంటండి ఆ మా మామిడి రొట్టెలు ఇవన్నీ. అదిగోండి అమ్మ అటు కూర్చుని.